ఎన్నో పోషక విలువలు కలిగిన ullikadalu pulusu తయారు చేయడానికి చింతపండు గుజ్జు, ఉల్లిపాయ ముక్కలు, చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లికాడలు, బెల్లం, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కావాలి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి వేసి వేగనివ్వాలి. మెంతులు వేయడం వలన పులుసుకి మంచి టేస్ట్ వస్తుంది. కాస్త ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఇంగువ వద్దనుకునే వాళ్ళు దాన్ని అవాయిడ్ చేయొచ్చు. ఇలా వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయలు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడలు వేసి కాసేపు వేగనివ్వాలి. ఉల్లికాడల్లో చాలా చాలా పోషక విలువలు ఉంటాయి. తరచుగా తీసుకోవటం వలన మనకి శరీరానికి కావలసిన ఎన్నో పోషకాలు అందుతాయి. ఇవి వేగిన తర్వాత ముందుగా తయారు చేసుకున్న చింతపండు గుజ్జు, బెల్లం, మన రుచికి సరిపడా సాల్ట్, కాస్త పసుపు వేసి చక్కగా కలుపుకోవాలి. కొంచెం నీళ్ళను కూడా యాడ్ చేసుకోవాలి. తీపి వద్దనుకునే వాళ్ళు బెల్లాన్ని అవాయిడ్ చేయొచ్చు. చక్కగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉంచాలి. 10 నిమిషాల తర్వాత మూత తీస్తే కుమకుమలాడే ఎంతో రుచికరమైన ullikadalu pulusu రెడీ. ఎప్పుడూ చేసుకునే సాంబార్ కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా శరీరానికి కావలసిన చాలా పోషకాలు అందుతాయి. అన్నంలో కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.